సో సార్ గారు భాస్కర్ నాయుడు అనేసి మన మానవ హక్కుల సంఘం అంటారు, హ్యూమన్ రైట్స్, దాంట్లో సెక్రటరీగా ఉన్నారనమాట మన ఆంధ్రప్రదేశ్లో. సో ఒక రక కొన్ని వందల స్కూల్లో వేల మందికి తన మాటల ద్వారా విద్యార్థులకు కావచ్చు, బయట ఉండే వాళ్ళకి కావచ్చు, ఆయన మాటల ద్వారా.
ఆర్ అంటే, ఈ అంటే, ఎస్ అంటే, టి అంటే టింబర్. ఇంత మహత్తరమైన సమస్త జీవరాశులకు ఆధారమైన ఈ ఫారెస్ట్ ను మనం రక్షించుకోకపోతే, సందర్భం వచ్చినప్పుడల్లా వాటిని మనం పెంచి పోషించకపోతే,
వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లల్ని కూడా వదులుకొని ఇక్కడికి వచ్చి విద్యా బోధనలు చేస్తుంటారు మీకు అందరికీ కదా, అంతే కదా? వాళ్ళకు పిల్లలు ఉంటారు కదా.
అందరూ కాదని కింద పడేస్తే చనిపోయిన శరీరాన్ని నేనున్నాను రా నీకు అని అక్కున చేర్చుకునేటువంటి మహానుభావుడు ఆ పరమేశ్వరుడు శివుడు. ఎవడు వద్దొద్దు అయిపోయాడు తీసి పడేయండి కింద అంటాం మనం. మన ఇంట్లో వాళ్ళనే మనం అంటాం. అటువంటి వాళ్ళని తీసుకో. అందుకనే.
సార్ గారి కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము. సో ఒక సంవత్సరం నుంచి సార్, ఇంతకుముందు ఇంతియాజ్ సార్ చెప్పినట్టు సార్ గారిని ఒక వన్ ఇయర్ నుంచి మనం అడుగుతూ ఉంటే సార్ మా ఆహ్వానాన్ని మన్నించి కళాశాల మరియు పాఠశాల తరపున ఇక్కడికి వచ్చి తమ యొక్క విలువైనటువంటి సమయాన్ని మా పిల్లలతో గడిపి చాలా విలువైనటువంటి సమాచారం ఎకోసిస్టమ్ గురించి అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ సారు దైవత్వం వరకు మిమ్మల్ని తీసుకెళ్ళినారు. స్పిరిచువల్గా ఎలా ఉండాలా, సో మనము మన మన ఎన్వైరన్మెంట్ని మనం ఎలా కాపాడుకోవాలా, సో ప్రతీది చెట్టు పుట్ట అన్ని ప్రతీది ఒక మన ఎన్వైరన్మెంట్ గురించి చక్కగా వివరించినందుకు మీకు శతకోటి నమస్కారాలు సార్, ధన్యవాదాలు మీకు మా పాఠశాల. అలాగే సార్ సార్ యొక్క టీం అందరికీ మా అందరి తరపున, మా కలీగ్స్ అందరి తరపున మీకు ధన్యవాదాలు sir. Thank you very much. ఇంకొకసారి మరొకసారి అవకాశం వస్తే మా పాఠశాలకి మీరు విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము. Thank you, thank you అనండి.
మీ ద్వారా తెలుసుకున్న ఈ జ్ఞానాన్ని జీవన పర్యంతం గుర్తుంచుకొని బాధ్యతగా పర్యావరణాన్ని కాపాడుకొని మేము, మా కుటుంబ సభ్యులు, ఇతర జీవరాశులు ఈ భూమి మీద శక్తివంతంగా, జ్ఞానవంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. చెప్పండి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి.